Who's your contract with? ఎవరితో నిబంధన చేస్తున్నారు? ఎవరితో నిబంధన చేస్తున్నారండి? క్రూరమైన వాడు, క్రూరమైన వాడు, బహుఘోరమైన వాడంట. ఇక్కడ ఇంకా చదివినట్లయితే
వారి గుర్రములు చిరుతపులుల కంటే వేగముగా పరుగులెత్తును, రాత్రి యందు తిరుగులాడు తోడేళ్ల కంటెను అవి చురుకైనవి.
అదే రీతిగా జెఫెనియా గ్రంథము 3వ అధ్యాయము 3వ వచనము, జెఫెనియా 3వ అధ్యాయము 3వ వచనము, దాని మధ్య దాని అధిపతులు గర్జన చేయు సింహములు, దాని న్యాయాధిపతులు రాత్రి యందు తిరుగులాడుచు తెల్లవారు వరకు ఎరలో ఏమీయో మిగులకుండా భక్షించు తోడేళ్ళు. ఇది అందరు తీసారండి. దాని న్యాయాధిపతులు రాత్రి యందు తిరుగులాడుదురు, తెల్లవారు వరకు ఎరలో ఏమీ మిగులకుండా భక్షించు తోడేళ్ళు. ఇక్కడ చాల్డియన్స్ని ఇంకో దాంతో కంపేర్ చేస్తున్నారు. ఎవరితో? తోడేళ్ళతో, వుల్ఫ్స్తో. ఇది చూడండి, రాత్రి అందు తిరుగులాడుచు. ఇందాక తిరిగే స్వభావము, తిరుగులాడే స్వభావం అని చెప్పాం కదా కల్దీల ఆత్మ. ఇక్కడ ఏంటిదంటే రాత్రి అందు తిరుగుతాయంట. One of the other characteristics of the Chaldean spirit is it wanders in the night. It comes in the night. అనేక మంది మీలో చెప్తూ ఉంటారు, నాకు రాత్రి పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయండి, పీడ కలలు వస్తున్నాయండి, రాత్రి నన్ను ఎవరో దాడి చేస్తున్నట్టు, నా పైన ఎవరో కూర్చున్నట్టు, నా గొంతుని ఎవరో పిసుకున్నట్టు, నన్ను అసభ్యమైన స్థలాల్లో ముడుతూ నాతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నాయి మనుషులు కాదు దురాత్మలు నా పైన కూర్చొని ఏవేవో చేస్తున్నాయి అని అంటున్నారు కదా. అది ఎవరు అని అంటే అది కల్దీల ఆత్మ అంట. అవి రాత్రి అందు సంచరిస్తూ తిరుగుతూ ఉంటాయంట. తెల్లవారు వరకు ఏది కూడా మిగలకుండా భక్షించు తోడేలంట. There are something called spiritual spouses, you know that? ఆత్మీయంగా మనల్ని రాత్రి వచ్చి వాటి కామ ఆశలు నెరవేర్చుకుంటూ మనల్ని దాడి చేస్తూ, మనకి మనం పొద్దున లేసిన వెంటనే ఎంతో అలసిపోయినట్టుగా, మనలో నుండి శక్తి పోయినట్టుగా, వేదన, బాధ, ఒకలాంటి అపరాధ భావము, ఏదో పాపము చేస్తాను, ఏదో తప్పు చేస్తానని, అది కల్దీల ఆత్మ అంట. రాత్రి నాకు అపవాది నా కలలో ఎంతగానో దాడి చేస్తున్నాడు, నాకు కనిపిస్తున్నాయి వాటి వికృతమైన అవి కనిపిస్తున్నాయి, I can see them అని చెప్తున్నారు. అవి ఏంటిదంటే కల్దీల ఆత్మ అంట. ఎంతమందిని రాత్రి దాడి చేస్తున్నాయండి? ఇక్కడ ఉన్నవారు కొంతమంది చెప్తారు, చాలామంది నా దగ్గర వచ్చి చెప్తూ ఉంటారు, in the night I'm getting attacked, in the nights I'm getting attacked. నన్ను రాత్రి వచ్చి ఏదో బెదిరిస్తున్నాడు, కొన్నిసార్లు నాకు ఊపిరి ఆడకుండా నా గొంతుని పట్టి పిసికేస్తుంది ఆ దురాత్మ. అప్పుడు నేను ఏసయ్యా అంటే అప్పుడు పారిపోతాయి. కానీ అన్నంతసేపు బాగానే ఉంది, మరలా మరుసటి రాత్రి, మరుసటి రాత్రి వస్తుంది, సంపూర్ణమైన విడుదల లేదా అని చెప్తూ ఉంటారు. అదేంటిదంటే అపవాది కల్దీల ఆత్మ, దాని అపవాది యొక్క సైన్యములో ఒక భాగము కల్దీలు. రాత్రి దాడి చేస్తున్నాయా? ఇంట్లో నెమ్మది లేదా? ఇంట్లో ఏదో తిరుగుతున్నట్టు అనిపిస్తుందా? ఏదో ప్రాకారాలు ఏదో ఉన్నట్టు, ఏదో చీకటి సంచరిస్తున్నట్టు, I can see figures అని అంటున్నారా?
కల్దీలు రాత్రి అందు సంచరిస్తాయంట, రాత్రి అందు సంచరిస్తాయంట, మొత్తము మృంగేస్తుందంట, ఏమి ఉండకుండా భక్షించు తోడేలు లాగా ఉంటాయంట. తోడేలు ఎన్నోసార్లు దైవజనులు చెప్తూ ఉంటారు, wolves, one of the characteristic of the wolf, అది ఎంతో అమాయకంగా ఉంటుందంట. మనం చూస్తే ఒక పప్పి లేకపోతే ఒక కుక్క పిల్ల దానికి బోనో లేకపోతే ట్రీటో ఏదో కావాలంటే ఏ రీతిగా దీనంగా జాలిగా చూస్తుంది, మనకి ఎంతో ముద్దు వస్తుంది కదండి. ఆ రీతిగానే వుల్ఫ్ కూడా కుక్కలాంటి ఆకారమే ఉంటుంది కాబట్టి అది జాలిగా చూస్తుందంట. మనం అనుకుంటామంటే ఎంత ఎంత మంచిది ఇది అంటే మనము దీన్ని మనము పెంచుకోవచ్చు, లేకపోతే దీన్ని మనము ప్యాంపర్ చేయొచ్చు అనుకుంటామంట. ఆ జాలిగా చూసినప్పుడు పైనుండి కింద వరకు మొత్తం ఎగ్జామిన్ చేస్తుందంట. ఏ యాంగిల్ నుండి రావచ్చు, ఎక్కడ దాడి చేయొచ్చు, ఎక్కడ వీరి వీక్ స్పాట్, ఎక్కడ వీరు భయపడుతున్నారు, ఎక్కడ వీరు నిరుత్సాహంగా ఉన్నారు అని అంత ఎగ్జామిన్ చేసి మనము అనుకోనప్పుడు వచ్చి సడన్గా దాడి చేస్తుందంట. Wolf, characteristic of a wolf. ఇక్కడ తోడేళ్ళతోటి పోలుస్తున్నాడు దేవుని వాక్యం. It is comparing the Chaldean spirit with a wolf. ఎందుకు అంటే ఈ వుల్ఫ్ అనేది మనం అనుకోని గడియలో, మనం అంతా బాగుంది అనుకునే గడియలో, రాత్రి సుఖంగా పడుకుందామని అనుకున్న సమయంలో అనుకోని రీతిగా దాడి చేస్తుంది. ఇల్లంతా చీకటితో నింపుతుంది, మన మనసంతా చీకటి, మన కలలంతా కూడా నిద్ర రాదు. ఆ భయము, భీతి, ఆవేదన, ఒకలాంటి డిప్రెషన్ అనేది నా తలపైన వచ్చి కూర్చుంది అన్న పరిస్థితి మనం ఎదుర్కొంటుంటాము. ఇది దేవుని ఆత్మ కాదండి, అది కల్దీల ఆత్మ, కల్దీల ఆత్మ. When we least expect it. అందుకనే దీనికి ముందు చెప్పాను, fill yourself with the word of God, because it is always గర్జించు సింహము వలె ప్రతిరోజు వెతుకుచు తిరుగుచుందంట. ఒకరోజు జయించాను ఇంక రాదు అనుకోకూడదు, ప్రతిరోజు. అందుకనే పౌలు అంటాడు కదా, నేను మంచి పోరాటము పోరాడుతాను. Every day is a battle for a Christian. నమ్మిన వారు బిగ్గరగా హల్లెలూయా చెప్తారా? Are you happy about the battle? చాలా మందికి ఆనందంగా ఉండదు, భయం వేస్తుందేమో. ఇది అన్నీ చెప్పేది మీకు భయం పుట్టించాలని కాదండి. వాటి గుణం ఏదో తెలిస్తే అప్పుడు ఎదిరించడానికి ఈజీగా ఉంటుంది. ఓహో, ఇది కల్దీల ఆత్మనా, ఏ రీతిగా నేను జయించాలి? వాక్యముతోటి నింపబడాలి, పరిశుద్ధాత్మతోటి నింపబడాలి. చీకటి శక్తులకి చోటు ఇవ్వకుండా చాలామంది రాత్రి పడుకునేటప్పుడు ఏం చేస్తారంటే ఫోన్ పట్టుకొని ఫోన్ చూస్తూ, అది మీరు అనుకుంటారు నేను ఏమి అసభ్యమైనవి చూడట్లేదే, కామెడీ చూస్తున్నాను, జస్ట్ సమ్ ఎంటర్టైన్మెంట్ అనుకుని పిచ్చి పిచ్చివి చూస్తూ అలాగనే పడుకుంటారు. ప్రార్థన ఉండదు, స్తుతి ఉండదు, ఏముండదు. ఆ రోజు చూడండి భయము, భీతి, తెగులు, భయంకరమైన పీడకలలు, భయంకరమైన చీకటి దృశ్యాలు మీకు కనబడుతున్నప్పుడు అయ్యో ఏమైంది దేవా అని మొరపెడతారు. అప్పుడు శక్తి ఉండదే పోరాటానికి. You do not have the power to fight. Why? Because you are not filled with the word of God. అందుకనే ప్రతిరోజు మేం చేసే పని వ్యక్తిగతంగా మా కుటుంబంలో, వ్యక్తిగతంగా నా జీవితంలో మేం చేసే పని ఏంటిదంటే, దేవా ఇల్లంతా కూడా నీ వెలుగుతోటి నింపబడాలయ్యా, ఇల్లంతా కూడా నీ మహిమ, నీ అగ్ని ఇక్కడ కాల్చాలయ్యా. నీ అగ్ని ఉంటే చీకటి రావడానికి చోటు లేదయ్యా. నీ అగ్నితోటి దహించయ్యా, నీ అగ్ని ఒక ప్రాకారంగా ఉంచయ్యా. నీ మహిమ వెలుగున్న చోట చీకటి ఉండదు కాబట్టి దేవా ఇల్లంతా నీ వెలుగుతోటి నింపు. అదే రీతిగా మా మటుకు వ్యక్తిగతంగా నా మటుకు వచ్చేటప్పటికి నా శరీరము, నా దేహము, నా ఆత్మ, నా మనస్సు క్రీస్తు యేసు నీ చేతిలో అప్పచెప్తున్నాను తండ్రి, నీ చేతిలో అప్పచెప్తున్నాను. You take control Lord, so that the enemy doesn't have control over my mind or my body or my spirit అని చెప్పి అప్పుడు పడుకుంటాం. సమాధానం ఉంటుందండి. It has been a really long time. I'm telling you, it has been really a long time that I saw a figure. చూడలేదని ఎప్పుడు చెప్పట్లేదు, కానీ చాలా కాలమైంది. ఎందుకంటే we are learning lessons. ఈరోజు ఈ వాక్యం వింటున్న మీరు కూడా నా ద్వారా ఒక దాసురాలుగా దేవుడు మీకు ప్రకటిస్తున్నప్పుడు మీరు దాన్ని అనుభవించుకొని నిజంగా వ్యర్థమైనవి చూడకుండా ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ, అంతకంటే ఎక్కువగా 91 కీర్తన అది మొత్తము చదివి, లేకపోతే మెమరైజ్ చేసి ఆ మెమరీ వర్సెస్ లాగా అధ్యాయాలు మెమరైజ్ చేసి చదివి పడుకున్నప్పుడు దేవానికి స్తుతులయ్యా, స్తోత్రాలయ్యా, ఇంత దినం ఇచ్చావు నీకు వందనాలయ్యా, ఆయన చేసిన మేలన్నీ తలుచుకుంటూ పడుకోండి. ఎంత సమాధానం అండి, ఎంత నెమ్మది. అక్కడ అపవాదికి చోటు ఉంటుందా? అక్కడ అపవాది చోటు తీసుకోలేడు. వాడు రాత్రి తిరిగేవాడంట, రాత్రి మనల్ని దాడి చేసేవాడంట. అందుకనే అపోస్తుల